ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని సీటు దక్కించుకున్న అభ్యర్థులకు కొత్త టెన్షన్ మొదలైందా? ఒకవైపు ఖర్చుల భయాలు వెంటాడుతుంటే మరోవైపు వచ్చిన సీటు ఎక్కడ పోతుందో అన్న భయం వెంటాడుతోందా? గెలుపే లక్ష్యంగా పార్టీల అధినేతలు లెక్కలేస్తున్నారా? కూటమిలో గొడవలతో అభ్యర్థుల్ని మళ్లీ మార్చే అవకాశం ఉందా?
గెలుపు ముఖ్యం బిగులు, ఇది హీరో విజయ్ సినిమాలోని ఫేమస్ డైలాగ్. అయితే ఈ సూత్రాన్ని ఏపీలోని వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సీరియస్ గా తీసుకున్నారు. దీంతో సీటు వచ్చిన అభ్యర్థులకు కొంచెం ఇష్టం, కొంచెం కష్టంగా మారిందట. అభ్యర్థులను ప్రకటించిన ఆయా పార్టీలు తేడా వస్తే సీటు గళ్లంతే అవుతుందనే చెప్పకనే చెబుతున్నారట. ఆయా అభ్యర్థుల్లో నామినేషన్లు వేసేదాకా మెడ మీద కత్తి వేలాడుతున్నట్లే అనే టెన్షన్లో పడిపోయినట్లు తెలుస్తోంది. రైల్వే కోడూరులో అభ్యర్థి మార్పు వార్తలతో మిగిలిన వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. పార్టీ పెద్దలు సర్వేలు, సామాజిక సమీకరణాలతో ఎప్పటికప్పుడు లెక్కలు చూసుకుంటున్నారు. అధినేతలు గెలిపే లక్ష్యమనే ధోరణిలో ఉండడంతో అభ్యర్థులకు కంటి నిండా నిద్ర కరువైందట. అలా ఉమ్మడి జిల్లాలో మెడమీద కత్తి వేలాడుతున్న నియోజకవర్గాల్లో మదనపల్లె, సత్యవేడు, తిరుపతి, పలమనేరు ముందు వరుసలో ఉన్నాయట. మదనపల్లెలో టీడీపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి వచ్చిన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు సీటిచ్చింది టీడీపీ. టీడీపీ జనసేన నేతలు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్, జనసేన నేత రామ్దాస్ చౌదరి ఇండిపెండెంట్ గా పోటీకి సై అంటున్నారు. కొందరు కూటమి నేతలు గతంలో షాజహాన్ బాషా చేసిన తప్పులను బయటకు తీస్తున్నారట. వాటిలో కొన్ని వ్యక్తిగతమైన వ్యవహారాలను తవ్వుతున్నారట. ఇక సత్యవేడులో పోటీ చేస్తున్న కోనేటి ఆదిమూలం పరిస్థితి అలానే ఉందట. వైసీపీ నుంచి వచ్చిన ఆయన టీడీపీ టికెట్ పై పోటీ చేస్తున్నారు. అసంతృప్త నేతలను కలుపుకుని వెళ్లడం లేదని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. తిరుపతి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులుది అదే పరిస్థితి. పార్టీ సీటు ఇచ్చినప్పటికీ టీడీపీ జనసేన నేతలు సహకరించడం లేదట. చంద్రబాబు స్వయంగా మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మకు సర్ది చెప్పినా ఆమె మాత్రం సహకరించడం లేదని తెలుస్తోంది. జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ సైతం అదే ధోరణిలో ఉన్నారట. పవన్ కళ్యాణ్ ను కలిసిన తర్వాత మాట్లాడతానంటూ సైలెంట్ అయ్యారు. దీంతో వస్తున్న కొద్దిమంది నేతలతోనే ఆయన ప్రచారం చేస్తున్నారు. ఆరణి శ్రీనివాసులపై మరోసారి సర్వే చేయించాలని పట్టుబడుతున్నారు తిరుపతి కూటమిలో నేతలు. పలమనేరు సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ పై స్థానికంగా వ్యతిరేకత ఉంది. జడ్పీ చైర్మన్ వాసు వెంకటయ్య గౌడ్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. గతంలో ఆయనకు అండగా ఉన్న గౌడ్ సామాజిక వర్గం నేతలు ఎమ్మెల్యే వ్యవహార శైలి నచ్చక దూరంగా ఉంటున్నారని సమాచారం. వారిలో కొందరు నేతలు టీడీపీ అభ్యర్థి అమరనాథ్ రెడ్డికి టచ్లోకి వెళ్లారట. ఈ నలుగురు అభ్యర్థులకు సీట్ల భయం పట్టుకుందట. ఎవరికి వారు అసంతృప్తి నేతలు పార్టీ పెద్దల చుట్టూ తిరుగుతూ అభ్యర్థులు చేసిన తప్పులు బయటకు తీస్తూ రచ్చ రచ్చ అయ్యేలా చేస్తున్నారు. దీంతో ఆయా పార్టీ అభ్యర్థులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఇప్పటికే కొందరు నేతలు ఖర్చులు పెట్టుకుని ప్రచారంలోకి దిగారు. ఇలాంటి పరిస్థితుల్లో తమ లెక్కలు రివర్స్ అయితే ఎలా అని మదన పడుతున్నట్లు తెలుస్తోంది. నామినేషన్లు వేసే వరకు మెడ మీద కత్తి ఉన్నట్లేనని లోలోపల టెన్షన్ పడుతున్నట్లు సమాచారం.